సమాజంలో ఏదైనా ఒక తప్పు జరిగితే ఆ తప్పుకు సంబంధించి ప్రశ్నించాల్సినటువంటి బాధ్యత మీడియాకు ఉంటుంది. మరి మీడియా ఇప్పుడు ఆ తప్పులను ప్రశ్నిస్తూ ఉందా? ఆ తప్పులను కప్పిపుచ్చుకోవడానికి వందకు పైగా అబద్ధాలు చెప్తున్నటువంటి పరిస్థితి రెండు తెలుగు రాష్ట్రాలలో ఉన్నటువంటి కొన్ని మీడియాలు చేస్తూ ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళకు నచ్చినటువంటి వ్యక్తులు అధికారంలో ఉన్నారు కాబట్టి వాళ్ళకు అనుకూలంగా వార్తలు రాయడం, వాళ్ళకు నచ్చినటువంటి పార్టీల మీద అభండాలు వేయడం, తప్పుదోవ పట్టించేటువంటి ఒక ప్రయత్నం చేయడం మనం చూస్తూ ఉన్నాం. సమాజానికి తెలిసిన తర్వాత కూడా మీరు చెప్తున్నది అబద్ధమని చెప్పి సమాజం క్వశ్చన్ చేస్తూ ఉంటే నిజం చెప్పండి ఇప్పటికైనా అన్నా కూడా వాళ్ళు చెప్పకుండా మళ్ళీ దాన్ని కప్పిపుచ్చుకోవడం కోసం మళ్ళీ కొన్ని అబద్ధాలు చెప్పేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇప్పుడు టీడీపీ పార్టీకి చెందినటువంటి వీరయ్య చౌదరి ఎపిసోడ్ కనుక మనం తీసుకుంటే మరి దీంట్లో ఏం జరిగింది అంటే యాభైకి పైగా కత్తిపోట్లకు గురైనటువంటి ఆ వ్యక్తి, దీని వెనుక ఏం జరిగింది, ఎవరున్నారనేటువంటి విషయాలు ఇప్పుడు బయటికి రావడం జరిగింది. కానీ దీనికి సంబంధించి వీళ్ళు ఏ రకంగా ప్రచారం చేశారు? మొదట్లో రేషన్ మాఫియా ఆగడాలను అడ్డుకున్న వీరయ్య చౌదరిని వీరయ్య చౌదరిపై దాడి చేసిన వైసీపీ గుండాలు. అధికారంలో ఉన్నది టీడీపీ వైసీపీ? టీడీపీ అధికారంలో ఉన్నా కూడా వైసీపీ మూకలు రెచ్చిపోతున్నాయి. రెడ్ బుక్ రాజ్యాంగం దుమ్ము దులుపాల్సిన సమయం వచ్చిందా? పేరుకి పరిమితమైనటువంటి రెడ్ బుక్ కార్యకర్తల ఆవేదన పార్టీకి పట్టదా? ఇది మంచి ప్రభుత్వం ఇలాగే కొనసాగితే రేపు ఎన్నికల్లో ఏజెంట్లు కూడా ఉండనటువంటి పరిస్థితి ఉంది. చంద్రబాబు నాయుడు గారికి ఇది అర్థమవుతుందా అని చెప్పి వాళ్ళు పెద్ద ఎత్తున వాళ్ళ ఛానల్లో వాళ్ళ పత్రికలో ఈ టైటిల్స్ పెట్టి మరి డిబేట్లు పెట్టడం, వార్తా కథనాలు రాయడం మనం చూసాం. అంటే దీని వెనక అన్ని వేలు కూడా ప్రపంచ అన్ని వేలు కూడా వైసీపీ పార్టీ వైపే చూపిస్తూ ఉన్నాయని చెప్పి మొత్తం వైసీపీ పార్టీ మీద నెట్టేశారు వీళ్ళు. కానీ తీరా ఏమైంది ఇప్పుడు? అసలు దొంగ ఎవరు? దొరికిపోయాడు. దొరికిన తర్వాతనైనా కనీసం ఇది జరిగిందనే విషయం చెప్పేటువంటి దమ్ము ధైర్యం వీళ్ళకు ఉందా? లేదు. కొంతమంది కప్పించుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇప్పుడు వీరయ్య చౌదరికి సంబంధించి ఎవరు చంపారు ఏందనేటువంటిది పోలీసులు విచారణ చేస్తే విచారణలో భాగంగా అనేక అంశాలు వాళ్ళు పరిశీలిస్తారు. ఆ ఫోన్కి సంబంధించిన ట్రాకింగ్ కానీ, ఆ ఫోన్కి సంబంధించినటువంటి డేటా కానీ, తర్వాత సీసీ ఫుటేజీలు కానీ, ఈ రకంగా వాళ్ళు చూస్తున్నప్పుడు ఆ సీసీ ఫుటేజీలో మరి బైక్లకు సంబంధించిన వ్యవహారం బయటకు వచ్చింది. అట్లా ఒక డాబా దగ్గర, ఒక హోటల్ దగ్గర ఒక స్కూటీ వీళ్ళకు దొరికింది. ఆ స్కూటీ పైన ఉన్నటువంటి రక్త మార్కలు చూసిన తర్వాత ఆ బైక్ను వీళ్ళు స్వాధీనం చేసుకోవడం జరిగింది. మరి దాని నెంబర్ వెతికితే ఎవరిది బైక్ అని తెలిసినప్పుడు ఇది వినోద్ అనేటువంటి ఒక వ్యక్తిది. అక్కడ లోకల్గా ఉండి టిప్పర్లు ఏదో నడుపుతూ ఉంటారంట. సో ఈ రకంగా విచారణ చేస్తూ ఉంటే ఇక్కడ దేవేంద్రనాథ్ చౌదరి, ముప్పా సురేష్ పేర్లు వినిపిస్తూ ఉన్నాయి. మరి వీళ్ళు ఎందుకు దాడి చేశారు ఆయన పైన అంటే, వీళ్ళు ఏదైతే రేషన్ మాఫియా ఆగడాలను అడ్డుకున్నటువంటి వీరయ్య చౌదరి అనేది చెప్పారో అదే రేషన్ మాఫియాలో ఈయన హస్తముందని చెప్పి, అదేవిధంగా మద్యం సిండికేట్లలో ఈయన హస్తముందని చెప్పి, రియల్ ఎస్టేట్లో కూడా ఈయన హస్తముందని చెప్పి, ఒక ఈ నియోజకవర్గాల్లోనే కాదు పక్క జిల్లాలకు కూడా ఈయన పక్క జిల్లాలో కూడా ఈయన ఇన్వాల్వ్ అవుతున్నాడని చెప్పి, లోకల్గా ఉండేటువంటి ఈ పార్టీ లీడర్స్ని వీళ్ళకన్నా ఈయన పెత్తనం ఎక్కువ అవుతుందని చెప్పి, చంద్రబాబు నాయుడు గారితో కానీ లోకేష్ గారితో కానీ ఉన్న సాన్నిహిత్యంతో ఈయన వీళ్ళని తొక్కి పెట్టేస్తూ ఆర్థికంగా ఎదుగుతూ పార్టీలో తన బలం పెంచుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి క్రమంలో మరి ఇదే పార్టీలో ఉన్నటువంటి దేవేంద్రనాథ్ చౌదరి గారిని ముప్పా సురేష్, ముఖ్యంగా ముప్పా సురేష్ పేరు వినిపిస్తూ ఉంది. ఈయన కూడా కొంత పలుకుబడి ఉంది నియోజకవర్గంలో, కానీ ఈయనని ఎదగకుండా అడ్డుకుంటున్నది వీరయ్య చౌదరి. ఈయన అడ్డు తొలగించుకుంటే ఖచ్చితంగా ఇక్కడ నా బలం పెంచుకోవచ్చు, నాకు ఎదురు ఉండదనే ఉద్దేశంతోనే మరి ముప్పా సురేష్, అదేవిధంగా దేవేంద్రనాథ్ చౌదరి వీళ్ళు కలిసి మిగతా ఒక ఆరు మంది కలిసి మరి ఆ వ్యక్తిని లేకుండా చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్న తర్వాత ఈ దాడికి పాల్పడ్డారనేటువంటిది ఇప్పుడు ఉన్నటువంటి సమాచారం. దీన్ని వీళ్ళు ఏ రకంగా చెప్తారంటే, ఇప్పుడు ముప్పా సురేష్ కానీ దేవేంద్రనాథ్ చౌదరి కానీ టీడీపీ పార్టీకి చెందినటువంటి వీళ్ళు వ్యక్తులు. సో ఇప్పుడు వీళ్ళు చేసి ఉంటారనేటువంటి నిర్ధారణకు పోలీసులు ఇంకా రాలేదు. జస్ట్ ప్రాథమికంగా సమాచారం వీళ్ళు చేసి ఉంటారేమో అనేటువంటి అభిప్రాయంతోనే ఉన్నారు. ఇంకా పూర్తి వివరాలు తెలియాల్సింది, పోలీసు అధికారులు అఫీషియల్గా అనౌన్స్ చేస్తారు. అయితే ఇక్కడ యాభై లక్షల సుపారీ ఏదైతే ముట్టిందో ఈ సుపారీ వెనక వైసీపీ పాత్ర ఉండి ఉండవచ్చు. అంటే ఇక్కడ పోలీసులు నిర్ధారణ చేయకపోయినా ఏం కాదు, ఇక్కడ వీళ్ళు నిర్ధారణ చేసేస్తారు వైసీపీ పాత్ర ఉండి ఉండొచ్చు, ఎందుకంటే యాభై లక్షలు కదా అని చెప్పి. ఇప్పుడు ఇంత రేషన్ మాఫియా నడుస్తూ ఉంది, మద్యం మాఫియా నడుస్తూ ఉంది, రియల్ ఎస్టేట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. మరి దాంట్లో ఉన్నప్పుడు ఖచ్చితంగా ఎంత డబ్బులైనా పెట్టడానికి ఉంటుంది. ఇన్ని నడిపినప్పుడు వాళ్ళకి యాభై లక్షలు పెద్ద లెక్కన, దానికి వైసీపీ పార్టీ నుంచి తీసుకొని చేశారనేటువంటి మళ్ళీ ఆ నింద వీలేయడం. అదే పార్టీలో వాళ్ళ ఎదుగుదలను వాళ్ళు తట్టుకోలేక ఆధిపత్య పోరు అంతే. ఈయన పనులు కానీ అయినప్పుడు ఈయన కోపం వస్తుంది, ప్రతిదానికి అడ్డుపడుతున్నప్పుడు, ప్రతి దాంట్లో అడ్డం వస్తున్నప్పుడు ఖచ్చితంగా కోపం వస్తే ఆ వ్యక్తి లేకుండా చేయాలని ఆలోచన చేస్తారు. రాజకీయాలు అట్లా తగలబడినాయి. ఇప్పుడు దాన్ని ప్రోత్సహిస్తున్నది కూడా వీళ్ళే. Red book red book red book, ఎవరి మీద ఎన్ని ఎక్కువ కేసులు ఉంటే వాళ్ళకి అంత పెద్ద పదవులు వస్తాయని చెప్పి వీళ్ళు చెప్పడం వల్ల కూడా ఇలాంటి ఘటనలు జరుగుతూ ఉన్నాయి. గతంలో అదే రకంగా వైసీపీ పార్టీకి చెందినటువంటి వినుకొండలో రషీద్కి సంబంధించిన ఘటన కూడా అదే రకంగా నారా లోకేష్ గారు ఆ రకంగా మాట్లాడడం వల్లే ఎవరి మీద ఎక్కువ కేసులు ఉంటే వాళ్ళకి ఎంత ఎక్కువ పదవులు వస్తాయని చెప్పి మన పెద్ద ఎత్తున చర్చ కూడా జరిగింది. అది ఎవరైనా రెండు మంచి మాటలు చెప్పి యువతను మారుస్తారు, కానీ వీళ్ళు మాత్రం మంచిగా ఉన్నటువంటి యువతను ఇలాంటి మాటలు చెప్పి తప్పు దా తప్పుడు దారిలో ప్రయాణించే విధంగా చేస్తూ ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారేమో బైకులు స్టంట్లు అవి చేయాలని ఆయన అంటారు, ఈయనేమో ఈ రకంగా రెడ్ బుక్ పేరు ప్రస్తావిస్తారు. సో ఇట్లా వీళ్ళు మాట్లాడడం వల్ల ఇలాంటి ఘటన జరగడానికి అవకాశం కలుగుతూ ఉంది. పైగా ముప్పై సురేష్కి మరి ఢిల్లీ స్థాయిలో ఐఏఎస్లు ఐపీఎస్లతో పరిచయాలు కూడా ఉన్నాయంట. ఈ కేసు ఎటు మలుపు తిరుగుతుందో తెలియదు, కానీ ఇది మొత్తానికైతే ఇప్పుడు ఉన్నటువంటి సమాచారం ప్రకారం టీడీపీ వర్సెస్ టీడీపీ, ఆ పార్టీలోని లీడర్లే Veeraiah Chowdary versus Devendranath Chowdary and Muppa Suresh పార్టీలో బలం పెంచుకోవడం కోసం అని చెప్పి ఆ వీరయ్య చౌదరిని లేకుండా చేసినటువంటి పరిస్థితి. ఇక్కడ వైసీపీ పార్టీకి ఎలాంటి సంబంధం లేదు. ఇప్పుడు ఈ మీడియాల అవస్థ అంత ఇంత కాదు, దాన్ని కవర్ చేయలేక మళ్ళీ కొన్ని అబద్ధాలు చెప్తూ లేదు లేదు అప్పుడు ఎన్నికల టైంలో ముప్పా సురేష్ దేవేంద్రనాథ్ చౌదరి వైసీపీకి పనిచేసినట్టుగా గుసగుసలు వినిపిస్తున్నాయంట. గుసగుసలు ఇట్లా ఉంటుంది అన్నమాట. వాళ్ళ వాళ్ళ కథనాలు వాళ్ళ డిబేట్ అట్లా ఉంటాయి. అసలు వ్యక్తులు ఎవరనేది అయితే బయటపడింది చూద్దాం. ఫైనల్గా పోలీసులు మరి ఏ కారణం చెప్తారు? రేషన్ మాఫియా అంటారా, మద్యం సిండికేట్ అంటారా, రియల్ ఎస్టేట్ అంటారా, లేకపోతే మూడు కలిపి అంటారా, లేకపోతే పార్టీలో ఆధిపత్య పోరు అంటారా? దీని వెనక ఇంకెవరన్నా యాభై లక్షలు అంటున్నారు కదా సూపార్ ఇచ్చింది, దాని వెనక ఇంకా ఎవరన్నా పెద్ద వ్యక్తులు ఉన్నారనేది పూర్తి వివరాలు తెలియాలంటే కనుక ఖచ్చితంగా పోలీసు అధికారులే ఆ ప్రెస్ మీట్ పెట్టి అందరిని పట్టుకున్న తర్వాత చెప్పేటువంటి అవకాశం ఉంటుంది. ఈ అంశానికి సంబంధించి మీ దగ్గర ఏదైనా సమాచారం ఉంటే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.